మేము గోదావరోళ్ళం కదండి, తాటి చెట్టు మా పుట్టింటి ఆస్తి. చెట్టును అంగుళం వదలకుండా వాడేసుకుంటాం. సవత్తాటితే చాప కోసం, పెళ్లికి పందిరి కోసం, గోదావరి దాటడానికి పంటి కోసమే కాదు, దానికి కాసే కాయలు తాపం తగ్గడానికి తింటాం. పొరపాటున చెట్టుకు వదిలేస్తే అందరూ పండక్కో పబ్బానికో గారెలు బూర్లు చేసుకుంటారు, కానీ మేము కాయ పండితే గారెలు, కాయ కింద పడితే బూర్లు వండేసుకుంటాం. ఇప్పుడైతే రొట్టేస్తున్నాను. ఈ తాటి గుజ్జు వాసనకే తినేయాలనిపించేస్తుంది. కొన్ని రుచులు వర్ణించలేం, అలా ఉంటాయి అంతే. అది తిని చూడాల్సిందే. రొట్టె కోసం గుజ్జుని 3 కప్పులు కొలుచుకోవాలి. అలాగే 2 కప్పులు సన్న బియ్యం నూక కాస్త నీళ్లు చిలకరించి తడి పొడిగా కలుపుకొని పావు గంట నానబెట్టుకుని, అదే కప్పుతో 1.5 కప్పు బెల్లం తురుము వేసి బాగా కలిపి అప్పుడు నానిన నూక వేసి కలుపుకొని, వేడి దలసరి కడాయిలో నూనె వేసి పొగొస్తున్నప్పుడు తాటి రొట్టె పిండేసి సమంగా సర్ది చిన్న మంట మీద మూత పెట్టి పావు గంట 20 నిమిషాలు కాలేక పైన పెనం పెట్టి తిరగేసుకొని రెండు వైపులా కాల్చుకొని చల్లారాక తినేస్తే ఉంటుంది. Thank you for watching.